నేను తెలియదు కాదు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంవత్సరాలు ప్రభుత్వం వచ్చి ఉత్సవాలు చేసుకుంటాము, చాలా సంతోషం. వాళ్ళ ఉత్సవాలు జరుపుకుంటూ వాళ్ళ పార్టీని మేము కూడా చాలా హర్షిస్తున్నాం. కానీ మేము కోరేది ఒకటే, మీరు చేసిన 460 గ్యారంటీలో ముఖ్యంగా మొట్టమొదటిగా 6 గ్యారంటీలు చేస్తామని చెప్పారు. ఆ 6 గ్యారంటీలు అమలు చేసి సంబరాలు చేసుకుంటే చాలా సంతోషంగా అనిపించేది. ఇలా తెలంగాణ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలా రాష్ట్రంలో ఆ రోజు కేసీఆర్ గారు దేశంలో నెంబర్ 1 స్థానాన్ని తెలంగాణ రాష్ట్రం తీసుకుపోయి, ఇలా కేసీఆర్ గారు ఒక ఉద్యమం చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజలు ఏ విధంగా గౌరవించారో ఆ స్థానానికి తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా, తెలంగాణ పోరాడిన వ్యక్తిగా తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి స్థానాన్ని తీసుకువచ్చిన లేదా ప్రజలందరూ కూడా గమనించారు. మొన్న జరిగిన ఎలక్షన్లో కల్లుబొల్లి మాటలు చెప్పి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే సంక్షేమ పథకాలు అన్నింటినీ డబుల్ చేసి ప్రజల్ని నమ్మించి ప్రజల్ని మోసం చేసిన ఈ ముఖ్యమంత్రి ఇంకా మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సంవత్సరాన్నే ప్రజలు తెలుసుకున్నారు, మనం కేసీఆర్ని ప్రభుత్వాన్ని ఇలా గెలిపించలేక చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ప్రతి సంక్షేమ స్కీమ్లలో కానీ పెన్షన్లు వస్తలేవు. మళ్ళీ ఇవాళ 4,000 రూపాయల పెన్షన్ అని చెప్పిండు, పెన్షన్లు గాయబైపోయినాయి. ఆడవాళ్ళకు తులం బంగారం అన్నాడు, 2,500 రూపాయలని అవి లేవు. రైతులకు ఇవాళ రైతుల పరిస్థితి అధోగతంగా ఉన్నది. ఇవాళ పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. రైతులకు 10,000 రూపాయలు ఇచ్చే దాన్ని 15,000 రూపాయలు రుణమాఫీ చేస్తామన్నాడు, 2 లక్షలు రుణమాఫీ చేస్తాం, అది లేదు. కాబట్టి వాళ్ళు చేసిన ఏది వాగ్దానాలు చేసిండో ఏది కూడా సరిగ్గా పూర్తిగా చేయలేక ప్రజలు మబ్బులో పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఇలా మాట్లాడుతుంటే ఒక పెద్ద ఈ మధ్యలో కొంతమంది రైజింగ్ తెలంగాణ అని ఒక స్లోగన్ పెట్టుకున్నారు. రైజింగ్ ఏమో కానీ ఈ సంవత్సరంలో సుమారుగా 6,000 కోట్లు వెనుక పడిపోతూ ఉన్నాం మనం ఈరోజు పరిస్థితి. ఎందుకు అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ప్రజలు ఇలా రియల్ ఎస్టేట్ మార్కెట్ మొత్తం జీరో అయిపోయింది. ఇలా ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏడగాని ప్రజల డబ్బులు రొటేట్ అవుతుంటే ఇలా రియల్ ఎస్టేట్ కానీ ఏది కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఆగిపోయి ఇలా డాక్యుమెంట్లు ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతున్నా చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి ఇలా ఒక ముఖ్యమంత్రి గతంలో నేను సుమారుగా 40 సంవత్సరాల నుంచి రాజకీయాలను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రులు చూస్తూ ఉన్నాను. ఒక ముఖ్యమంత్రి చెప్తే అది ఫైనల్ ఆర్డర్ ఉంటుంది. ముఖ్యమంత్రి ఏదైనా ప్రకటించిందంటే అదే జియో. అటువంటి ముఖ్యమంత్రుల నుంచి ఇప్పుడు ఏ స్థాయికి వచ్చినామంటే, ఈరోజు ముఖ్యమంత్రి చెప్పిన అన్ని అబద్ధాలే. నిన్న నల్గొండ మీటింగ్లో ముఖ్యమంత్రి మాట్లాడతాడు, 26% రియల్ ఎస్టేట్ పెరిగిందని. అది పెరిగిందా తగ్గిందా? ఒక ముఖ్యమంత్రి ఇన్ని అబద్ధాలు ఆడుతుంటే ప్రజలు ఏం చేయాలి? ప్రజలు చేసిన తప్పు ఏంటంటే, ఇలా కలిగోలి మాటలు చెప్పి ఓటేసినాం కాబట్టి మేము భరించుకునే పరిస్థితులు ఉన్నామని చెప్పేసి ఆ వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకొక సంవత్సరం తర్వాత కాంగ్రెస్ వాళ్ళు తిరగబడే పరిస్థితి ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ వాడు తిరగడు, నాయకులు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవాళ మంత్రులకు ఒకరికి కొంచెం చిత్తశుద్ధి లేదు. మంత్రులందరూ ముఖ్యమంత్రి ఎమ్మడి ఎవరూ లేరు. ఈ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కడే భజన చేస్తున్నాడు తప్ప ఏ మంత్రి ఈ ముఖ్యమంత్రి ఎంబడి లేడు. ఈ ముఖ్యమంత్రి నేను ఈ సభాముఖంగా కానీ ఇవాళ పత్రికల ద్వారా నేను కోరేది ఒకటి, ముఖ్యమంత్రి పదవికి ఒక గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని కాపాడాలని చెప్పి నేను కోరుతున్నా. నువ్వు ఏ సంక్షేమ పథకాలు చేయవు, ప్రజలకు అన్ని విధాలను మోసం చేస్తావు. ఇంకా 4 సంవత్సరాలు నువ్వు డెఫినెట్గా నువ్వు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో ఉంటావు. అసలు పెద్ద చరిత్ర ఏంటంటే 9 నెలలనే ఇంత ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడూ లేడు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఆ స్థానాన్ని రేపు నువ్వు పోతే ఇంకోరు వస్తారు, కానీ ఆ స్థానాన్ని తగ్గియొద్దు అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ SLBC tunnel అంటారు, అవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయినాయి, ఎవరు చేసారు, ఎంత పని అయిందో ఒకసారి తీయండి, డీటెయిల్స్ అన్నీ తీయండి. ఏమున్నా అన్ని మీటింగ్లలో కల్లిబొల్లి మాటలు చెప్పాలి, వెళ్ళిపోవాలి, అదే మీటింగ్ బ్రహ్మాండం చేసుకున్నాం అని చెప్పి చెప్తాం జరుగుతుంది. ఇవాళ బ్రాహ్మణ వెల్లల్లో ఎలక్షన్ల ముందు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? ఒకసారి ఆలోచించాలి ఇవన్నీ. దానికి నేను ఇనాగ్రేషన్ చేసి నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గత ప్రభుత్వంలో చేసిన పనులను వాళ్ళు పోయి ఇనాగ్రేషన్ చేస్తారు తప్ప వాళ్ళ ఓన్ స్కీమ్స్ వాళ్ళు డబ్బులు పెట్టి ఇనాగ్రేషన్ చేసినా ఒకటి ఏదైనా చెప్పమని ఈ నియోజకవర్గం నుంచి మొదలు పెడితే రాష్ట్రంలో ఏడైనా కానీ. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము కోరేది కూడా ఒకటే, ఇవాళ ముఖ్యమంత్రి మాటల్లో పడి ఇవాళ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మేమందరం కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, మా బీఆర్ఎస్ క్యాడర్ కూడా దయచేసి ఊర్లలో ప్రజల్ని అప్రమత్తం చేయాలి. ప్రతి ఇష్యూలో మనం ముందుండాలి. ఇవాళ ఇండ్లు ఇస్తా అన్నారు, డెఫినెట్గా ఇండ్లు అందరిని అడగాలి. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇండ్లు కావాలి, ప్రభుత్వం ఇండ్లు తప్పకుండా మీరు గ్రామీణ ప్రాంతంలో ఉండి ప్రతి ఒక్కరు ఒకటి కాదు 100 మంది కాదు 50 మంది కాదు 1000 మందికి రాయించండి ఊళ్ళో. ఇల్లు లేనివాడు ఎవరన్నా కానీ ఈ పార్టీలో పేదోడు పేదోడే. కాబట్టి మీరు ఇంట్లో ముందుండాలి. ప్రతి సంక్షేమ పథకాలు ఏదైతే అనౌన్స్ చేసినారో దాంట్లో ముందుండాలి. మనకు భేదాభిప్రాయం లేదు, పార్టీ ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు. బీఆర్ఎస్ పార్టీ పేదోడు ఎవడైనా కానీ వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆ విధంగా రేపు పొద్దున ఇండ్లు ఇస్తామంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు, మీరు ముందుండాలి, ప్రతి దాంట్లో ముందుండాలి. ప్రజలకు రేపు బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగా చేసింది, బీఆర్ఎస్ క్యాడర్ మాయపడి ఉంటారు అనేది మీరు దయచేసి దీంట్లో ముందుండి ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ మనం చాలా గర్వపడాలి, ఒక తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాంగ్రెస్లో నేను 30 ఏళ్ళు పనిచేసిన, ఎవరికి కొన్ని శృతి లేదు. వాళ్ళ నాయకత్వం ఏంది, వాళ్ళ లీడర్షిప్ ఏంది, వాడు ఎవరెంత ఏ స్థాయిలో ఉన్నారు, మంత్రులైనా ఏదైనా నాకు తెలుసు. వాళ్ళు ఒకప్పుడు కొంతమంది నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, నాకన్నా కింది స్థాయిలో కూడా ఇలా మంత్రులుగా ఉన్నారు. ఇవాళ ఈ పార్టీలో మేము గౌరవంగా ఏమవుతుందంటే మా లీడర్ కేసీఆర్ కింద మేము పనిచేస్తున్నాం, గౌరవంగా మేము ముందుకు పోతున్నాం. ఇవాళ ఈ జిల్లాలో జగదీశ్వర్ రెడ్డి గారు సుమారుగా 10 సంవత్సరాలు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామాన్ని టచ్ చేసిన ఒక మంత్రిగా. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను చూసిన 11 గంటలకు ఓ నోట పుల్లు వేసుకొని దిగేది మంత్రి, 11 గంటలకు ఇంట్లోకి కింది దిగేది. అంటే జిల్లాలలో ఎప్పుడో నెలకు ఒకసారి వచ్చేది. ఇవాళ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇవాళ ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇవాళ గతంలో జగదీశ్వర్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు జిల్లాల ఏదో కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఈ మంత్రులు ఎన్నిసార్లు జిల్లాకు వచ్చిందో ఒకసారి మీరు ఒకసారి ఈ జిల్లా బీఆర్ఎస్ నాయకులు అడ్డుకుంటున్నారు. అది చాలా పొరపాటు మాట మాట్లాడుతూ ఉన్నాడు. మూసీ ప్రక్షాళన అనేది ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు తెచ్చారు తప్ప దీన్ని ఎవ్వరు కూడా అభ్యంతరించలేరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మీరు చేసే దానికి అంత డబ్బు అవసరం లేదని చెప్పి చెప్పుడు తప్ప, మీరు ప్రక్షాళన చేయండి సంతోషిస్తాం, కానీ ఇంత అమౌంట్ అనేది ఎక్కువ అని చెప్పి చెప్తున్నారు తప్ప మాట్లాడితే దాన్ని డైవర్ట్ ఇష్యూ పాలిటిక్స్ చేస్తుంది. ఇది చాలా పొరపాటు. ముఖ్యమంత్రి గారు మాట్లాడేది చాలా పొరపాటు. ప్రతి దాన్ని ఇష్యూని డైవర్ట్ చేస్తారు అన్నట్టు. ఇవాళ ఇది ఒక ఇష్యూ నడుస్తుంది, దాని పక్కకి ఇంకోటి తీసుకొస్తుంటారు. ఎట్లయితే హైదరాబాద్ తీసుకొచ్చిండో మాట్లాడితే ఇప్పుడు మూసీ అని పట్టుకొస్తున్నారు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, మూసీ దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా అబ్జెక్షన్ లేదు. అబ్జెక్షన్ వల్ల కూడా 1,50,000 కోట్లు అనేది కానే కాదు. ఇది గతంలో కేసీఆర్ గారు 20 నుంచి 30 వేల కోట్లలో జరిగిపోతుందని చెప్తే ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయాలి. నల్గొండ ప్రాంతంలో కానీ ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలు ఏ విధంగానో మభ్యపెట్టాలి, అరే ఏదో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళు అడ్డుకుంటారు ఏదో మంచి చేయబోతే అని చెప్పి ఒక అభిప్రాయంతో పోతున్నారు తప్ప ఇవన్నీ కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం అని చెప్తున్నారు.